Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిన్న మొన్న 2 రోజులుగా తగ్గుదల పట్టింది కదా బంగారం, ఈ రోజు కూడా భారీగా తగ్గింది. వెండి ధరలు అయితే కనుక కొద్దిగా పెరిగాయి ఫ్రెండ్స్. అవి ఎంతవరకు పెరిగాయి, బంగారం ఎంత తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు చూసుకుంటే కనుక 53,400 అయితే ఉంది. 8 గ్రాముల మీద 320 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,750 రూపాయలు అయితే ఉంది. 400 తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 72,820 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 430 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,256 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 344 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. వెళ్తే కనుక 90,700 అయితే ఉంది ఫ్రెండ్స్ వెండి కేజీ.